నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పూజితతో అనిల్ భేటీ, కార్యకర్తల గుండె చప్పుడు మహానాడు ప్రశాంతిరెడ్డి. కడపలో మహానాడు ఒక చరిత్ర కోటంరెడ్డి. సర్వేపల్లికి నేనున్నా కాకాని పూజిత. వైసీపీ చుక్కాని, నెల్లూరు వైసీపీలో ఒకే ఒకడు. మా నాన్న ఏ తప్పు చేయడు. సర్వేపల్లి నియోజకవర్గానికి మా కుటుంబం, మా కుటుంబానికి సర్వేపల్లి నియోజకవర్గ కార్యకర్తలు ఎప్పుడూ అండగా ఉంటారని కాకాని కుమార్తె పూజిత అభిప్రాయపడ్డారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్న నేపథ్యంలో ఆమె ఛానల్ 9తో మాట్లాడారు. కాకాని పూజితతో మా ఛానల్ 9 ప్రతినిధి Jayaraj face to face.
Welcome to channel 9. ఇప్పటి వరకు కాకాని అరెస్టు నేపథ్యంలో వైసీపీ పార్టీ నెల్లూరు జిల్లాలో తుడుచుకొని పెట్టుకుపోయింది. సర్వేపల్లి నియోజకవర్గానికి దిక్కు లేదు అన్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఆయన కుమార్తె పూజిత ఈరోజు ఫీల్డ్లోకి వచ్చారు. గతంలో ఆమె ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. అందరికీ కార్యకర్తలకి, మా కార్యకర్తలకి భరోసాగా మేమున్నామంటూ ఆమె ముందుకు వచ్చారు. ఆమె మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం ఒకసారి. మీరు ఈ ఎన్నికల్లో కూడా మీరు తిరిగారు. ప్రస్తుతం నాన్న జైల్లో ఉన్న నేపథ్యంలో మీ కార్యకర్తలకు మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఈ ఎన్నికల్లో అని కాదండి, ప్రతి నాన్న వెళ్ళిన ప్రతి పబ్లిక్ ఎలక్షన్స్లో నేను ప్రజలతో తిరిగాను, ప్రజల్ని కలిశాను. మా నాన్న కంటే ముందు తాతయ్య అప్పటి నుంచి నేను సుపరిచితున్నే. ఎందుకంటే పొదలకూరు అనేది మా సొంత గ్రామం, మేము చాలాసార్లు చెప్పాము. పొదలకూరు గ్రామానికి కాకాని రమణారెడ్డి మనవరాలుగా, అదేవిధంగా మిగిలిన నియోజకవర్గ ప్రజలకి కాకాని గోవర్ధన్ రెడ్డి కూతురుగా నేను ఎప్పటి నుంచో తెలుసు. వాళ్ళు నాన్న ఉన్నప్పుడు కూడా ఎప్పుడైనా వచ్చి అక్క ఇట్లా అక్క ఇట్లా అని చెప్పి నన్ను దగ్గర తీసుకొని మాట్లాడడం కానీ, అమ్మ పాప అని పలకరించడం కానీ, అంటే ఒక చిన్న ఉదాహరణ, నన్ను ఎవరు పేరు పెట్టి పిలవరు. అందరికి కొంతమందికి కూతురులాగా, కొంతమందికి చిన్నపిల్లలాగా, కొంతమంది పాప అంటారు, కొంతమంది పూజమ్మ అంటారు, కొంతమంది అక్క అంటారు. అంత దగ్గర అనుబంధం ఉందండి నాకు నియోజకవర్గ ప్రజలందరితో. కాబట్టి ఈరోజు నేను వాళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ఎప్పుడూ మా ఇంటికి ఏ టైంలో అయినా రావచ్చు. ఇది నేను చెబుతున్నాను, ఎవరైతే మాట్లాడుతున్నారో మాకెవరు లేరు, మాకు ఇప్పుడు పార్టీలో గోవర్ధన్ రెడ్డి గారు లేరు కాబట్టి నియోజకవర్గానికి ఏమైపోతుందో అన్న వాళ్ళకి భయపడబడలేదు, నేను ఉన్నాను అని చెప్తున్నాను అంతే.
అంటే సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలకు ఆల్టర్నేటివ్ నేతగా మీరున్నారన్న భరోసా ఇస్తున్నారు.
సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మా కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యులకు మేము ఎప్పుడూ ఉంటాము. ఆల్టర్నేటివ్ ఏముందండి, మా నాన్న ఉంటే కూడా అవసరానికి నా దగ్గరికి ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. నేను ఇక్కడే ఉన్నాను, గత 2 ఏళ్ళుగా నేను ఇక్కడే ఉన్నాను. దాంట్లో ఇబ్బంది పడాల్సింది ఏముంది, ఆల్టర్నేటివ్ ఏముంది? మా నాన్న ప్లేస్ ఎవ్వరూ తీసుకోలేరు. ఆయన సంపాదించుకున్నటువంటి ఆత్మీయులు వాళ్ళందరూ నాకు తోడుగా ఉన్నారు కాబట్టి ఈరోజు నేను నియోజకవర్గ యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే నేను దగ్గరుండి చూసుకుంటాను వాళ్ళందరితో పాటు.
ఇప్పుడు ఈ మైన్స్ కేసులో దాదాపు 12 మంది ఉన్నారు మేడం. 12 మందిలో కొంతమందికి బెయిల్ వచ్చింది. అసలు ఏమన్నా అయితే బయట తిరుగుతున్నాడు, ఏమన్నా అయితే జైలు కాడ కూడా వచ్చి ఆ కేసులో ఏం లేదని చెప్పాడు. దాని మీద మీ కామెంట్ ఏంది? అంటే కొంతమంది బయట ఉన్న కేవలం కాకాని మాత్రం లోపల ఉండవు.
అంటే ఇది అక్రమమైన అరెస్ట్ అని నేను ముందు నుంచి చెప్తున్నాను కదండి. కేవలం నాన్నని టార్గెట్ చేసి అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్‌కి కారణాలు ఏముంటాయి? కావాలి అరెస్ట్ చేయాలి, చేశారు. దానికని ఒక సాకు అంతే. ఇప్పుడు లేకపోతే ఎవరో A6 A8 చెప్పిన ముద్దాయి అన్నప్పుడు అరెస్ట్ చేసినప్పుడు A1 కాదు, కాకానికి సంబంధం లేనప్పుడు అని వదిలేయాలి కదా! అట్లా వదలట్లేదు కదా! కేవలం అరెస్ట్ చేయాలి, ప్రజాగళం ఆపాలి. అది వీలు కాదు. ప్రజాగళం అనేది ఒకళ్ళు నొక్కితే ఇంకొకళ్ళు మాట్లాడతారు. అది నాన్న గురించి కాదు కదండి ఇది, అందుకని.
ఇప్పుడు మేడం, రుస్తుం మైన్స్ విషయంలో 250 కోట్ల వరకు అక్రమాలకు పాల్పడ్డారని ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. దాని మీద మీ కామెంట్?
కోర్టులో జరుగుతున్నటువంటి ఏ దీని మీద నేను ఇప్పుడు మాట్లాడాలని అనుకోవట్లేదు. ఎందుకంటే న్యాయస్థానాల మీద మాకు ఇంకా నమ్మకం ఉంది, న్యాయం గెలుస్తుందన్న నమ్మకం ఉంది కాబట్టి అది ఏం జరిగిందనేది న్యాయస్థానం నుంచే బయటపడుతుంది.
ఒక ఫాదర్గా మీకు ఆయన మీద ఉండే కాన్ఫిడెన్స్ ఏంది? మీ ఫాదర్గా ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేసి ఉంటాడనే చేయలేదు?
ఒక్క మాట చెప్తానండి, మా నాన్న ఆ తప్పు చేశారు అని 1% మాకు కొంచెమైనా కానీ నమ్మకం ఉంటే, అనిపిస్తే ఈరోజు ఇంత ధైర్యంగా వచ్చి మేము మాట్లాడే అవకాశమే లేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మా నాన్న తప్పు చేశారు అని అనుకుంటే నేను ఎందుకని వచ్చి ఈరోజు పర్లేదు తప్పు చేయలేదు, ఈరోజు మేము ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నామని ఎందుకు చెప్తాము? ఎందుకు చెప్తున్నాము అని అంటే ఆయన చేయలేదు అన్న నమ్మకం నాకుంది కాబట్టి.
ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతా, కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతా, కాకాని మీద, వల్లభనేని వంశీ మీద కావాలని కేసులు పెట్టారు, దీన్ని మేము ఎదుర్కొంటామన్నారు. మీతో జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన టచ్లో ఉన్నారు? ఈ కేసుల విషయం ఏమైనా మాట్లాడుతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫోన్ చేసి మేము ఉన్నాం మీతో, మీరు ధైర్యంగా ఉండండి అనే విషయం చెప్పారు. ఆయన నాన్న ఈ తప్పు చేయలేదు అని నమ్ముతున్నారు అని అంటే అది మాకెంతో కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. అంటే నేను ఆయన కూతుర్ని కాబట్టి చెప్తున్నాను, బట్ అంత పెద్ద నాయకుడు ఊరికే అనరు కదండి చేయలేదు ఈ తప్పు అని. అందుకని that shows that my dad is not a convict, అంతే.
చివరిగా చెప్పండి మేడం, మీకు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఏ విధమైన మద్దతు లభిస్తుందో, ఇతర నాయకులు మీకు ఎలా అండగా ఉన్నారు, అది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సర్వేపల్లి నేను చాలా అదృష్టవంతురాలిని, చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే మా తాతయ్య పాలిటిక్స్లో ఉన్నారు, మా నాన్న పాలిటిక్స్లో ఉన్నారు. చాలామంది పాలిటిక్స్కి వచ్చి ఇది ఎన్నో సందర్భాల్లో చెప్పున్నాను, మేమేం సంపాదించుకోలేదు, మేమేం సంపాదించుకోలేదు. ఈరోజు వాళ్ళ మీద కేసులు పెట్టిన, వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ నా పక్కన నిల్చొని ఉన్నారు. అది ఉన్న ధైర్యాన్ని 100 రెట్లు పెంచుతుందండి. సో అందుకని ఖచ్చితంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం నిలబడి ఉందనంటే అది ఎన్నోసార్లు చెప్పాను, కాకాని గోవర్ధన్ రెడ్డి వల్ల మాత్రమే నిలబడలేదు, ఆయనతో పాటు ఉండే శ్రేయోభిలాషులు అందరి వల్ల నిలబడింది. వాళ్ళందరూ ఇప్పుడు నాకు తోడుగా ఉన్నారు కాబట్టే నేను ఇప్పుడు జిల్లా అదే నియోజకవర్గ యాక్టివిటీస్ చూసుకోగలను. లేకపోతే కష్టమే కదండి. నేను ఇంట్లో ఉండే మనిషిని, నేనేమి రాజకీయాల్లో ఉండే వ్యక్తిని కాదు. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు నేను నా కుటుంబ సభ్యుల్లాగా చూసుకున్నాను కాబట్టి వాళ్ళు కూడా ఈరోజు నాకు గట్టిగా నిల్చున్నారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది ఆ విషయం.
సర్వేపల్లి నియోజకవర్గానికి కార్యకర్తలకి లేదా నాయకులకి మా వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కార్యకర్తలకు నేను భరోసా, నేను కార్యకర్తలకు భరోసా అని కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజితమ్మ చెప్తున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.
ఇటీవల కాలంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసానికి మరో మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ విచ్చేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో మాట్లాడారు. కాకాని కుటుంబానికి తామంతా అండగా ఉన్నామని, అధైర్యపడాల్సిన అవసరం లేదని అనిల్ భరోసా ఇచ్చారు. గతంలో కాకానితో కొన్ని చిన్న చిన్న విషయాల్లో విభేదాలు ఉన్నాయని, అదంతా అంతర్గతమని అనిల్ కుమార్ కుటుంబ సభ్యులతో పేర్కొన్నారు. కాకాని కుటుంబంతో తనకు ఎప్పటి నుంచో సఖ్యత ఉందని ఆయన గుర్తు చేశారు. ఇటీవల కాలంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసానికి మరో మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ విచ్చేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో మాట్లాడారు. కాకాని కుటుంబానికి తామంతా అండగా ఉన్నామని, అధైర్యపడాల్సిన అవసరం లేదని అనిల్ భరోసా ఇచ్చారు. గతంలో కాకానితో ఉన్న కొన్ని చిన్న చిన్న విషయాల్లో విభేదాలున్నాయని, అదంతా అంతర్గతమని అనిల్ కుటుంబ సభ్యులతో పేర్కొన్నారు. కాకాని కుటుంబంతో తనకు ఎప్పటి నుంచో సఖ్యత ఉందని ఆయన గుర్తు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకానికి అండగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక దఫాలు కాకాని అన్న విషయంలో ప్రస్తావనకు తీసుకువస్తున్నారని, పార్టీ మొత్తం గోవర్ధన్ రెడ్డి వెనువెంట ఉంటుందని అనిల్ కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మందల వెంకట శేషయ్య, బచ్చల సురేష్ కుమార్ రెడ్డి ఇతర నాయకులతో కలిసి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడారు. అనిల్ కుమార్ యాదవ్ తో పాటు మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి తదితరులతో కలిసి అనిల్ కుమార్ యాదవ్ మంతనాలు చేశారు. కడప గడపలో జరుగుతున్న మహానాడు ఒక చరిత్ర అని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. గురువారం నియోజకవర్గం నుండి మహానాడుకు భారీగా తరలి వెళ్తున్న కార్యకర్తలకు ఎలాంటి అవాంఛనీయ ఇబ్బందులు జరగకుండా ఆయన మౌలిక వసతులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని టోల్ ప్లాజా వద్ద రూరల్ నియోజకవర్గం నుండి 80 బస్సులు, 150 కార్లు, సుమోలతో కార్యకర్తలు, ప్రజలు తరలి వెళ్లారని, వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. గడప గడపలో జరుగుతున్న మహానాడు ఒక చరిత్ర అని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. గురువారం నియోజకవర్గం నుండి మహానాడుకు భారీగా తరలి వెళ్తున్న కార్యకర్తలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఇబ్బందులు జరగకుండా ఆయన మౌలిక వసతులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని టోల్ ప్లాజా వద్ద రూరల్ నియోజకవర్గం నుండి 80 బస్సులు, 150 కార్లు, సుమోలతో కార్యకర్తలు, ప్రజలు తరలి వెళ్లారని, వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్వయంగా కార్యకర్తలకు భోజనాలు అందించారు. కనీవిని ఎరుగని రీతిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి కార్యకర్తలు మహానాడుకు తరలి వెళ్లారు. కోటంరెడ్డి సోదరుడు ఏర్పాట్లు అదర్స్ అర్పించారు. మహానాడుకు కోటంరెడ్డి సోదరుడు వెళ్లటం ఇదే మొదటిసారి అయినా వైసీపీ నుంచి టీడీపీకి వెళ్లిన కోటంరెడ్డి సోదరుడు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు.
ఈరోజు కడప మహానాడు బహిరంగ సభకి కడపకు చుట్టుపక్కల ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తరలి వెళ్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకి 80 బస్సులు, 150 కార్లు, టెంపోల్లో 6,000 మంది పైగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు తరలి వెళుతూ ఉన్నారు. వీరందరికీ బుచ్చిరెడ్డిపాళెం వద్ద అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తూ ఆ యొక్క బస్సులో వెళుతున్న వారందరినీ ఉత్సాహపరుస్తూ అందరూ వెళ్ళిన తర్వాత చిట్ట చివరగా వారి వెంట నేను కడపకి మహానాడులో పాల్గొనడం జరుగుతుంది. నిజంగా కడప మహానాడు అనేది ఒక చరిత్ర, అంత అద్భుతంగా గత 3 రోజులుగా సాగుతూ ఉంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వారి యొక్క పద నిర్దేశంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈరోజు కడపలో జరిగే మహానాడు సభ చరిత్రలో మిగిలిపోతుందని తెలియజేస్తూ నెల్లూరు రూరల్ నుంచి భారీ ఎత్తున తరలి వెళ్లేదానికి అన్ని రకాల కూడా సహకరించినటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలకి ధన్యవాదాలు.
కడప కడపలో జరుగుతున్న మహానాడుకు తరలి వచ్చిన కార్యకర్తల గుండె చప్పుడు మహానాడు అని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి మహానాడు నాకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఈ 2 రోజుల్లో జరిగిన మహానాడు ఇద్దరికీ చాలా తృప్తినిచ్చిందన్నారు. మహానాడు బహిరంగ సభకు కోవూరు నియోజకవర్గం నుండి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని నారాయణాద్రి లేఅవుట్లో మోర్ల సుప్రజామురళి ఆధ్వర్యంలో తరలి వెళుతున్న కార్యకర్తల మౌలిక వసతులు, సదుపాయాలను పరిశీలించి జెండా ఊపి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆమె యాత్రను ప్రారంభించారు.
కడప కడపలో జరుగుతున్న మహానాడుకు తరలి వచ్చిన కార్యకర్తల గుండె చప్పుడు మహానాడు అని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి మహానాడు నాకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఈ 2 రోజుల్లో జరిగిన మహానాడు ఇద్దరికీ చాలా తృప్తినిచ్చిందన్నారు. మహానాడు బహిరంగ సభకు కోవూరు నియోజకవర్గం నుండి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని నారాయణాద్రి లేఅవుట్లో మోర్ల సుప్రజామురళి ఆధ్వర్యంలో తరలి వెళుతున్న కార్యకర్తల మౌలిక వసతులు, సదుపాయాలను పరిశీలించి జెండా ఊపి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆమె యాత్రను ప్రారంభించారు.
కడప గడపలో జరుగుతున్న మహానాడు ఎంతో అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, లోకేష్ బాబు గారి సమక్షంలో అందరూ కార్యకర్తల పండుగలాగా ప్రతి కార్యకర్త గుండె చప్పుడు ఎక్కడున్నా ఎంతో మంది వచ్చారు, వేల మంది కార్యకర్తలు అక్కడికి వచ్చారు. రాని కార్యకర్తలు గుండు చప్పుళ్ళు కూడా వింటూ ఎంతో అద్భుతంగా సాగింది 2 రోజులు. ఈ రోజు మూడో రోజు బహిరంగ సభకి మా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ 30 బస్సులు, 100 కార్లు వస్తున్నాయి. అదేవిధంగా నిన్న మొన్న ఆల్రెడీ మండల లీడర్లు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఉండడం జరిగింది. ఈ నాకు మొట్టమొదటగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మహానాడు, ఫస్ట్ మహానాడు ఇంత ఆర్గనైజ్డ్ గా అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో ముఖ్యమంత్రి గారిది అదే విధంగా ఆర్గనైజ్డ్ గా ఈ మహానాడు కూడా జరగడం జరిగింది. అందులో ఎన్నో కొత్త విషయాలు, కార్యకర్తలకి ఏం కావాలో, నాయకుడు అనేవాడు ఎలా ఉండాలో దిశానిర్దేశం చేసిన ఒక గొప్ప నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నాము అనే తృప్తి నాకు కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ ఇద్దరికీ అనిపించింది ఈ మహానాడు చూస్తే. కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీ ఆస్తి అండదండలు నేటి యువతరమే అని చెప్పి లోకేష్ బాబు ఈరోజు ఈ మహానాడులో అంతా తానై తన భుజాల మీద కార్యకర్తల భారం ఎలాగైతే మోస్తున్నారో ముందుకు కూడా అదే విధంగా కార్యకర్తలను తీసుకెళ్తారు అని చెప్పి.
నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీకి చుక్కానీలా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తయారయ్యారు. పార్టీ పెద్దలకు, జిల్లాలోని మాజీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఆయన తలలో నాలుకలా పనిచేస్తున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసుల నేపథ్యంలో కాకాని ఒకవైపు జిల్లాకు అందుబాటులో లేకుండా పోవటం, మరోవైపు జ్యుడిషియల్ రిమాండ్లో ఉండటంతో జిల్లా వైసీపీ బాధ్యతలన్నీ తానే వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో వైసీపీలో పెద్దన్న పాత్ర పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పోషిస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లాకు ఇప్పటి వరకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. పైగా మాజీ మంత్రిగా ఉన్న అనుభవంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వైసీపీలో అందరితో మంచి సంబంధాలున్న నాయకుడిగా కూడా పేరుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నెలల పాటు అధికార టీడీపీ అక్రమాలను ప్రశ్నిస్తూ కార్యకర్తలకు భరోసానిస్తూ వైసీపీలో ఒక జోష్ తీసుకుని రాగలిగారు. అనివార్యంగా కాకానిపై రుస్తుం మైన్స్ కేసులో ఒక ఎస్సీ ఎస్టీ కేసు అక్రమంగా పేలుడు పదార్థాలు నిల్వ చేశారన్న ఆరోపణతో పోలీసులు ఆయనపై కేసు నమోదు చేసి అష్టదిగ్బంధనం చేసేశారు. దీంతో కాకాని పోలీసులకు దొరకకుండా రాష్ట్రాన్నే వదిలి వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ తరుణంలో నెల్లూరు జిల్లాలో పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్ని నియోజకవర్గాలకు భరోసానిస్తూ నిలబడ్డ నేత పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిగా చెప్పక తప్పదు. కాకాని వ్యవహారంలో అధిష్టానంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు నిర్వహిస్తూ ఎమ్మెల్సీగా తనకున్న ప్రోటోకాల్ను ఉపయోగించుకుంటూ వైసీపీ నేతలకు భరోసానిస్తూ పార్టీకి అండగా నిలబడ్డారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి ఈ కేసుల విషయం 2 సార్లు చర్చించారు. వైఎస్ అంతరంగికుడు కేఎన్ఆర్ను 6 సార్లు కలిసి కాకానీకి సంబంధించిన కేసుకు సంబంధించిన పరిష్కార మార్గాలపై చర్చించారు. కాకాని ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గ నేతలతో అంతరంగిక సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీ క్యాడర్ చెక్కు చెదరకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. సర్వేపల్లి వైసీపీ నేతలంతా పర్వతరెడ్డికి టచ్లో ఉండే విధంగా ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపారు. కాకానీని అరెస్టు చేశారన్న విషయం తెలుసుకున్న చంద్రశేఖర్ రెడ్డి ఒకవైపు పోలీసులతో, మరోవైపు కాకాని కుటుంబ సభ్యులతో సమన్వయం చేస్తూ న్యాయవాదులను సంప్రదించి కాకానీకి జ్యుడిషియల్ రిమాండ్ విధించేంత వరకు వెనువెంటనే నడిచారు. కాకాని గోవర్ధన్ రెడ్డి అండర్ గ్రౌండ్ కు వెళ్లిన వెంటనే జిల్లా అధ్యక్షుడి హోదాలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించే సమావేశానికి పర్వతరెడ్డిని ఆహ్వానించటం, వివాదారహితుడిగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి దీన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నారన్న భరోసా నెల్లూరు జిల్లా వైసీపీ కార్యకర్తలకు కలిగింది. ఈ నేపథ్యంలోనే ఒకే ఒక్కడుగా వంటి చేతితో నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీని పర్వతరెడ్డి నెట్టుకొస్తారన్న భావన కార్యకర్తల్లో ఏర్పడింది. కాకాని అందుబాటులో లేకపోయినా కార్యకర్తలకు అందుబాటులో ఉన్న ఏకైక వ్యక్తిగా పర్వతరెడ్డికి పేరు వచ్చింది. దీంతో నెల్లూరు జిల్లాలో కాకాని విషయంలో అన్ని తానై పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వ్యవహరించారని అధిష్టానం దృష్టికి వెళ్ళింది. దీంతో అధిష్టానం సైతం అన్ని వ్యవహారాలను పర్వతరెడ్డికి అప్పచెప్తున్నట్లు తెలుస్తోంది.